ఎంతవరకు సమర్థంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు, ఈ ఆస్తిని ఎంతవరకు కాపాడగలుగుతారు అనేది తెలుసుకోవాలనుకున్నాను. దాంతోపాటు అలాంటి సమస్య వస్తే మీరు ఏ రకంగా పరిష్కరిస్తారు అనేది కూడా ఆలోచించాలి. అందుకోసం అని చెప్పి నేను ఈ సమస్య సృష్టించి నా ఆరోగ్యం ఎలాగూ కొంచెం కుదుటపడాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి డాక్టర్కి చెప్తే ఆయన మీరు రెస్ట్ తీసుకోవాలి కాబట్టి మీకు కోమాలో ఉన్నారని చెప్పి నేను వాళ్ళకి చెప్తాను అని చెప్పారంటే, అంటే నువ్వు ఇన్నాళ్ళు కోమాలో లేవా తాతయ్య అంటే, లేను, నేను ప్రశాంతంగా మంచిగా చక్కగా ఉన్నాను. కళ్యాణ్ ఉన్నప్పుడు నిద్రపోయేవాడిని, వాడు లేనప్పుడు నర్సు వచ్చి డోర్ లాక్ చేసి నాకు కావాల్సినవన్నీ పెట్టేది, కడుపు నిండా తిని నిద్రపోయేవాడిని అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా రాజ్ కావ్య షాక్ అవుతారు. మరి డబ్బులన్నీ ఎందుకు కట్టించుకున్నట్టు అని చెప్పని అనగానే, ఎస్ కట్టించుకున్నాం. ఎందుకు కట్టించుకున్నామో తెలుసా? ఆ డబ్బంతా కూడా ఇప్పుడు మనకి నిలవలోకి వచ్చింది అనగానే, మరి ఆస్తుల్ని తాకట్టు పెట్టాల్సి వచ్చింది కదా తాతయ్య అని చెప్పని అంటే, ఎన్ని పెట్టావురా అంటాడు సీతారామయ్య. బయట మన ఊరి బయట ఉన్న గెస్ట్ హౌస్ పెట్టాల్సి వచ్చింది, ఆ తర్వాత అని చెప్పనంటే ఇంకా అంటాడు. అదొక్కటే తాతయ్య, పది కోట్లకు పెట్టాం, ఇంకా మిగిలినవన్నీ కూడా మేము డిజైన్స్ వేసి మా ప్రాజెక్ట్స్ తెచ్చుకొని మొత్తానికి వాటిలోంచి మేము ఆ డబ్బు మొత్తం కట్టాం తాతయ్య అంటాడు రాజ్. కావ్య తెలివితేటల వల్ల నువ్వు డిజైన్స్ చక్కగా వేయించి వాటిని సేల్ చేసి డబ్బు చేయగలిగావు, అవునా కాదా అంటే, అవును తాతయ్య అదే నిజమే. ఒక రకంగా చెప్పాలంటే కావ్య డిజైన్సే మనం ఈ అప్పు నుంచి బయటపడటానికి, మనల్ని సేవ్ చేయడానికి ఉపయోగపడినాయి అని చెప్పేసేసి అనగానే, సో మీకు అప్పు చేయాల్సిన అవసరం లేకుండానే వంద కోట్ల అప్పుని తీర్చేటటువంటి సమర్థత ఉంది అనే విషయాన్ని మీరే ఒప్పుకున్నారు కదా అంటే, మరి అసలు ఇంతకీ ఇదంతా ఎందుకు క్రియేట్ చేసావు తాతయ్య, నాకేమీ అర్థం కావట్లా, మరి నందగోపాల్ అని చెప్పని అనగానే నందగోపాల్ వస్తాడు. అలా వచ్చిన నందగోపాల్ని చూసి ఒక్కసారిగా కావ్యరాజ్ ఇద్దరు షాక్ అవుతారు. అలా షాక్ అయ్యేసరికి, ఏంట్రా ఎందుకు షాక్ అవుతున్నారు, వాడు బ్రతికున్నాడానా అని అంటూ ఎస్ఐ గారు అని పిలుస్తాడు సీతారామయ్య. అసలు ఇదంతా చూసి రాజ్ కావ్య ఇద్దరూ ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతారు. ఎస్ఐని లైన్లోకి తీసుకుని నందగోపాల్ని ఒక ఫ్రాడ్ కింద మీకు చూపించమని చెప్పి చెప్పి నందగోపాల్ డబ్బులకి ఐపీ పెట్టాడని చెప్పించి ఇక మొత్తం అంతా చూసి రాజ్ కావ్యకి విషయం అర్థమవుతుంది. ఇదంతా సీతారామయ్య గారు కోమాలో ఉన్నట్టుగా నటిస్తూ మొత్తం ఆడించిన ఆట. ఈ ఆటలో పరుగులు పెట్టింది రాజ్ కావ్య అయితే అందరితో తిట్లు తింది కావ్య. ఇక ఇబ్బందులు పడింది ఇంట్లో వాళ్ళు. ఇదంతా క్రియేట్ చేయడానికి కారణం ఏంటంటే, రేపటి రోజున ఏమీ లేకుండా నిలబడాల్సిన పరిస్థితి వస్తే అసలు ఎవరు ఏం చేస్తారు, ఎంత సమర్థవంతంగా పనిచేస్తారు, ఎంత బాధ్యతగా ఉంటారు అని తెలుసుకోవటానికి సీతారామయ్య గారు చేశారు అని చెప్పి తెలుసుకుని కావ్యరాజ్ అయితే సీతారామయ్య దగ్గర కూర్చుని ఎన్ని తెలివితేటలు తాతయ్య నీకు అని చెప్పని అంటూ ఉంటే, లేకపోతే ఎంత కష్టపడకపోతే ఈ డబ్బంతా నేను పోగేయగలుగుతాను? నేను నా సర్వీస్ మొత్తంలో నేను పనిచేయటం మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కష్టపడి నేను పోగేసిన డబ్బు వంద కోట్లయితే మీరిద్దరూ కలిసి ఈ ఆరు నెలల కాలంలో ఎంత చక్కగా మొత్తం వంద కోట్ల రూపాయలు పోగేశారంటే, తాతయ్య వంద కాదు తొంభైయే అంటాడు. మిగతా పది ఏమైందిరా అనగానే, ఆ మిగతా పది ఆ ఫామ్ హౌస్ తాకట్టు పెట్టాం కదా, ఆ సేటుకి డబ్బులు కట్టి తీసుకొచ్చి కాగితాలు నీ చేతిలో పెట్టాలి, లేకపోతే నీ కూతురు రుద్రాణి గారు శివతాండవం చేస్తుంది అని అంటే రుద్రాణికి కూడా బుద్ధి చెప్పే టైం వచ్చేసింది రాజ్, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి చెప్తాడు సీతారామయ్య గారు. ఇక ఆ మాట అన్న తర్వాత కావ్యరాజ్ ఇద్దరు కూడా సీతారామయ్య దగ్గర నుంచి అంటే గదిలోంచి బయటకు వచ్చి అందరి వంక చూస్తూ ఉంటే అందరూ చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇంత అప్పుందని మాకు చెప్పకుండా ఇద్దరూ కలిసి పెద్ద ఏదో గూడుపుటాణి చేసేసినట్టు పెద్ద సీక్రెట్ని దాచేస్తున్నట్టుగా మా అందరికీ కాఫీలు టీలు కూడా కట్ చేస్తారా అని చెప్పేసేసి ఇక కావ్యరాజ్ దగ్గరికి వస్తారు ధాన్యలక్ష్మి వాళ్ళు ఇంకా రుద్రాణి వీళ్ళంతా కూడా. అది కాదత్తా, ఇదంతా చెప్తే నువ్వేం చేస్తావు చెప్పు, నా వెనక ఇప్పుడు మామూలుగానే స్పై చేశావు, ఇక నా వెనక నీడలా ఒక కెమెరానే పెట్టేదానివి కదా అని అంటాడు రాజ్. అలా ఏం చేసేదాన్ని కాదులేరా, కాకపోతే ఏమో ఏం చేస్తున్నారో అని చెప్పి అదొక ఆలోచన అంతే అంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే నాకైనా చెప్పాలి కదా రాజ్, నేను అంతలా మాట్లాడి అన్ని రకాలుగా మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతుంటే అనగానే అర్థం చేసుకోవాల్సిన మీరే అలా మాట్లాడుతుంటే ఇంకా మేం చెప్పేంతటి వాళ్ళమా పిన్ని చెప్పు, నా కొడుకు ఎప్పుడు కూడా నా కన్న కొడుక్కి అన్యాయం చెయ్యడు అని చెప్పి నువ్వు పెంచిన నీ కొడుకు మీద నువ్వు పెట్టుకోవాల్సిన నమ్మకాన్ని వదిలేసుకున్నావు, అటువంటప్పుడు నేనేం చేయగలుగుతాను చెప్పు పిన్ని అని చెప్పని అంటాడు. ఇక అపర్ణ కావ్య దగ్గరికి వచ్చి ఆ నగల విషయం అడిగినప్పుడైనా నిజం చెప్పాలిగా అని చెప్పనంటే మీ అబ్బాయినే చెప్పొద్దన్న దాన్ని నేనెలా నిజం చెప్తాను అత్తయ్య అని చెప్పని అంటూ ఉండగా ఇందిరాదేవి వచ్చి అంత డైమండ్ నెక్లెస్ నీ చేతిలో పెట్టాను, తీసుకెళ్ళు, కావాలంటే తాకట్టు పెట్టుకో అని చెప్పి, ఏ అప్పుడు కూడా బయట పెట్టలేదు అనగానే ఎంతో కష్టపడి మీ ఆయన ఎంతో ప్రేమతో చేసిచ్చిన ఆ డైమండ్ నెక్లెస్ని నేను తీసుకెళ్లి తాకట్టు పెట్టడం బాగుంటుందా మీరే చెప్పండి, వేసుకున్నా వేసుకోకపోయినా ఆయన ప్రేమ మీకు దాంట్లో కనిపిస్తూ ఉంటుంది. మరి తాతయ్య గారి ప్రేమని అందులో చూసుకుంటున్న మీకు అది కూడా దూరం చేయమంటారా? ఒక పక్క ఆయన హాస్పిటల్లో ఉండి ఇప్పటికే దూరమయ్యారని బాధపడుతున్న మిమ్మల్ని ఇంకా బాధ పెట్టమంటారా చెప్పండి అమ్మగారు అని చెప్పని అంటుంది కావ్య. ఇన్ని రకాలుగా ఇంతమంది గురించి ఆలోచించే నువ్వు ఒక్క నిజం చెప్పి ఇన్ని మాటల నుంచి బయటపడాల్సింది కదా అంటూ ప్రకాశం అనేసరికి, మావయ్య అర్థం చేసుకునే వాళ్ళు నా కుటుంబ సభ్యులైనప్పుడు నాకు బాధేంటి చెప్పండి. ఒకళ్ళు అపార్థం చేసుకుని నా మీద అరిచినా ఇంకొకళ్ళు అలా అరవకూడదు అని చెప్పి అడ్డుపడతారు. మరి ఇంత మంచి కుటుంబం నాకుండగా నేను మీ అందరినీ బాధ పెట్టే నిజాన్ని మీ దోసిట్లో పోయాల్సిన అవసరం లేదు కదా, అందుకోసమే చెప్పలేదు. ఎవ్వరూ బాధపడకండి, ఎవ్వరూ ఫీల్ అవ్వకండి. ఇక మొత్తానికి తాతయ్య గారికి ఏమీ లేదు.
ఆయన హ్యాపీ. మన ఆస్తి కూడా ఒక్కసారిగా ఇంత కష్టపడి డబుల్ చేసుకోగలిగాం అని చెప్పాను అనేసరికి, కానీ నిజంగా మీరిద్దరూ చాలా గ్రేట్ రా, ఇంత పెద్ద సమస్య వస్తే మాకు చెప్పకపోగా మీరిద్దరూ కలిసి కేవలం కేవలం ఆరంటే ఆరే నెలల్లో అంత డబ్బు సంపాదించగలిగారంటే మామూలు విషయం కాదు అంటూ ఇక ప్రకాశము సుభాష్ వీళ్ళంతా అంటూ ఉండగా సుభాష్ దగ్గరికి వచ్చి కావ్య, మావయ్య గారు నేను తప్పైతే చేయలేదు ఆ రోజున తప్పని పరిస్థితుల్లో అనగానే, నేను అదే అన్నాను కదమ్మా, కావ్య ఏం చేసినా దాని వెనక ఒక రీజన్ కంపల్సరీగా ఉంటుంది, ఎవరూ అపార్థం చేసుకోవద్దని చెప్పాను కదా, అది నిజమని నిరూపించావు, అది చాలమ్మా నాకు అని చెప్పని అంటాడు. ఇక ఇట్నుంచి సుభాష్ అయితే ఇలా ఒక్కొక్కళ్ళుగా వచ్చి సీతారామయ్య గారు ఆడిన నాటకానికి, రాజ్ కావ్య కలిసి ఆడిన నాటకానికి ముగింపు తెలుసుకుని ఒక్కసారిగా అటు షాక్ అయిన వాళ్ళు షాక్ అవుతారు, సంతోషపడ్డ వాళ్ళు సంతోషపడతారు, రాజ్ కావ్యాన్ని పొగిడిన వాళ్ళు పొగుడుతారు. ఇక ఈలోపు నందగోపాల్ అయితే, ఇక నేను వెళ్ళొస్తాను తాతయ్య గారు, ఇప్పటి వరకు నన్ను అటు పరిగెత్తించి ఇటు పరిగెత్తించి ఒళ్ళు హోనం చేసేశారు అని చెప్పని అనగానే, అవునరా నువ్వు మధ్యలో అనామిక జోలికి ఎందుకు వెళ్ళావంటే, నేను ఎక్కడ వెళ్ళాను తాతయ్య గారు, అనామికే నా జోలికి వచ్చింది, అదేదో ఇదంతా నిజం అనుకుని నమ్మి ఆ షేర్స్ నాకు ఇవ్వు, ఆ వంద కోట్లు నాకు ఇవ్వు అని చెప్పి గోల పెట్టింది అని చెప్పని అంటే, మరి ఏం చేసావురా అంటే, ఇస్తా ఇస్తా అనే కదా తాతయ్య గారు నేను కనిపించకుండా పారిపోయింది అని అంటాడు నందగోపాల్. ఇలా మొత్తానికైతే కథ సుఖాంతం అవడంతో పాటు రాజ్ కావ్య ఇద్దరు సమర్థులని, ఈ ఆస్తిని ఈ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే సమర్థత సత్తా ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరేనని చెప్పి సీతారామయ్య గారిని నిర్ణయించటంతో ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ముందుగా మేము పెట్టే వీడియో అన్నీ కూడా మీరే చూడవచ్చు. Thank you.